పెనమలూరు వైసీపీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రి వర్యులు జోగి రమేష్ అత్యవసర మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి జోగి రమేష్ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డిపై కొంతమంది దుండగుల దాడిని చంద్రబాబు నాయుడు చేసిన దుశ్చర్యాన్ని ప్రజలందరూ చూశారని అన్నారు. దేశంలోనే ఒక నిబద్ధత కలిగిన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి పేరు పొందారని తెలిపారు. ఇలాంటి దాడులు చేస్తే బస్సు యాత్ర ఆగిపోతుందని టీడీపీ నాయకులు ఇలాంటి దాడులు చేస్తున్నారని తెలిపారు. 14 సంవత్సరాల కాలంలో ఎవరూ చేయలేని పనులు జగన్మోహన్ రెడ్డి చేసి చూపించారని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి ఒక్కరే సింగిల్ గా వస్తున్నారని, అది చూడలేకే ఇలాంటి దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. నిన్న జరిగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై దాడి చంద్రబాబు నాయుడు నిజ స్వరూపం అందరికీ అర్థమైందని, 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఏకైక నాయకుడు జగన్ అని తెలిపారు. నిండు నూరేళ్లు జగన్మోహన్ రెడ్డి ఉంటారని, ఇలాంటి దాడులు జగన్మోహన్ రెడ్డికి ఏమీ జరగవని, కుప్పంలో చంద్రబాబు నాయుడిని ఓడించాలని అక్కడ ప్రజలకు పిలుపునిచ్చారు.
దుండగులు, ఆ దుండగుల చేత దాడి చేయించిన నరరూప రాక్షసుడైన నారా చంద్రబాబు నాయుడి నిజస్వరూపం రాష్ట్ర ప్రజలకే కాదు దేశ ప్రజలకు మొత్తం కూడా నారా చంద్రబాబు నాయుడు కిరాతక దుశ్చర్యని అందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్న పరిస్థితులు మనం చూసాం. ప్రజానాయకుడు, జననేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే ఒక విలక్షణ కలిగిన నేత, ప్రజాబలం కలిగిన నేత, 4 సిద్ధం సభలతో దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేలా, అదేవిధంగా బస్సు యాత్ర, జైత్ర యాత్ర ఏ విధంగా లక్షలాది మంది ప్రజలతో సాగుతున్న వైనం మనం చూసాం. ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అండ్ కో తట్టుకోలేక కడుపు మంటతో జగనన్న మీద దాడి చేయించాలి, జగనన్న మీద దాడి చేస్తే ఏదో ఒక విధంగా బస్సు యాత్ర ఆగిపోద్ది అని ఒక కుట్రతో ప్రజలతో మమేకమవుతూ ఈరోజు అన్ని నేషనల్ ఛానల్స్ కూడా, అన్ని సర్వేలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వన్ సైడ్ వార్, అని చెప్పి చెప్తున్న ఈ పరిస్థితులు, ఈ కడుపు మంటని తట్టుకోలేని చంద్రబాబు నాయుడు చేసిన ఈ దురాఘాతాన్ని అందరం కూడా ఖండించాలి. చంద్రబాబు నాయుడు నిజ స్వరూపం, చంద్రబాబు నాయుడు తరిమి కొట్టే రోజు అతి తొందరలోనే ఉంది. మే 13వ తారీఖు ఎప్పుడు వస్తుందా? పోలింగ్ స్టేషన్ ఎప్పుడు తీస్తారా? ప్రజలందరూ కూడా ఒకటే ఆతృత, జగనన్న మమ్మల్ని నిలబెట్టాడు, జగనన్న మా కుటుంబాన్ని నిలబెట్టాడు, జగనన్న మా పిల్లల్ని చదివిస్తా ఉన్నాడు. అవ్వాతాతలైతే జగనన్న మాకు మా బిడ్డ ప్రతి నెల 1వ తారీఖు నాడు మా పెన్షన్ మా చేతిలో పెడతా ఉన్నాడు. ఆసరా అక్క చెల్లెములు, రైతులు అన్నలు, ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి వర్గం కూడా జగనన్న జగనన్న జగనన్న. 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే ప్రతి కుటుంబం.
విజయవాడ తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి దేవినేని అవినాష్ 2వ డివిజన్లో అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దేవినేని అవినాష్ మాట్లాడుతూ నిన్న విజయవాడ నగరంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి హేయమైన చర్య అని తెలిపారు. వారధి దగ్గర నుంచి రామవరపాడు వరకు ప్రజాస్పందన చూసి తట్టుకోలేక టీడీపీ వారు ఇలాంటి చర్యలు చేస్తున్నారని అన్నారు. టీడీపీ వారికి సిగ్గుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి లాగా పనిచేయండి అని అన్నారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ విజయవాడలో ఉన్న టీడీపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని, ఏ జిల్లాకి వెళ్లినా జగన్మోహన్ రెడ్డికి నీరాజనం పడుతున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడని అనుకుని టీడీపీ నాయకులు ఇలాంటి దాడులు చేస్తున్నారని తెలిపారు. దాడి చేసిన వారి వెనుక చంద్రబాబు నాయుడు, లోకేష్, విజయవాడ టీడీపీ నాయకులు ఉన్నారు. వారిని కఠినంగా శిక్షించాలని తెలిపారు. నారా లోకేష్ కు బ్రెయిన్ మోకాళ్లలో ఉంటుందని, ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థం కాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. జోహార్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. జోహార్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. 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 జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. జోహార్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
విజయవాడ నగరంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి నిజంగా బాధాకరమైన విషయం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఒక సిగ్గుమాలిన చర్యగా ఈరోజు విజయవాడ నగరంలో కనకదుర్గమ్మ వార దగ్గర నుంచి గారా రామవరప్పాడు రింగ్ దాకా ఈరోజు వేలాది మంది ప్రజానికం ప్రతి ఒక్కరి గారు బయటికి వచ్చి కనీ విని ఎరగని రీతిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజాస్పందన చూసి తట్టుకోలేక ఓర్వలేక ఏదైతే ఈ ప్రాంతంలో మేము బలంగా ఉందని చెప్పని సంకలు గుద్దుకునే తెలుగుదేశం పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ప్రజా స్పందన చూసి తట్టుకోలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసి నీచపు చర్య నిన్న తెలుగుదేశం పార్టీ చేస్తాం. ఈరోజు మేము అందరం గారు తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా నిన్న మా అందరికి గారు ఎంతో బాధ అనిపించింది. ఆధ్వర్యంలో ఇదంతా గారు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఒక ఆధ్వర్యంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది. వెంటనే చంద్రబాబు నాయుడు మీద కానివ్వండి, నారా లోకేష్ మీద కానివ్వండి, విజయవాడ నగరానికి సంబంధించిన ఎవరైతే కారకులు ఉన్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఈరోజు పోలీసు వాళ్ళు, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు తక్షణంగా కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకోవాల్సింది ఈరోజు మేము అందరం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం గారు డిమాండ్ చేస్తాం గారు జరుగుతుంది. ఈరోజు ఏదైతే మీకు నిజంగా దమ్ముంటే, ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగా పనిచేయండి, జగన్మోహన్ రెడ్డి గారి లాగా సంక్షేమ కార్యక్రమాలు చేయండి. ఈరోజు అవి చేయలేక చేతగాక ఏ జిల్లా వెళ్ళినా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారికి లక్షలాది మంది ప్రజానికం స్వాగతం పలుకుతున్నారు, ఇంకో పక్క మీరు కూటమిగా ముగ్గురు ఏర్పడి ఏ జిల్లాకి వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా గారా జనాలు లేక వెలవెలబోతుంటే మీ ఏరుపుతనంతో, మీ కుళ్ళుతనంతో ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడి జరిగింది. ఈరోజు వెనకమాల మేము ఉన్నాం, ఆయన ఎంతో ఇబ్బంది పడుతూ అయినా చిరునవ్వు గర ఎంత చిరునవ్వు గారు తగ్గల మొహంలో ధైర్యం.
ఈరోజు 3వ డివిజన్లో అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించిన విజయవాడ పార్లమెంటు బీజేపీ జనసేన బలపరిచిన టీడీపీ అభ్యర్థి కేశినేని చిన్ని తనయుడు వెంకట్. 3వ డివిజన్ జనసేన బీజేపీ నాయకులు అనంతరం జనసేన బీజేపీ నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా కేశినేని వెంకట్ జనసేన 3వ డివిజన్ అధ్యక్షులు గుత్తికొండ శివరామకృష్ణలు మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వ అరాచకాలను ప్రజల దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ప్రజలు కూటమి అభ్యర్థులకు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. గతంలో కోడికత్తి అని ఒక డ్రామా ఆడి విఫలమయ్యారని, ఇప్పుడు రాయి అని కొత్త నాటకానికి తెరలేపారని తెలిపారు. ఇలాంటి నాటకాలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని అన్నారు. టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఏం పథకాలు ఇస్తామో వివరించడం జరుగుతుందని తెలియజేశారు. 3, 5వ డివిజన్ ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారని, ఈసారి మాత్రం కూటమి ప్రభుత్వం వస్తుందని, గెలవటం 100కి 100% స్థానిక ప్రజలు మాకు చెప్పటం ఎంతో సంతోషంగా ఉందని తెలియజేశారు.
ఈరోజు 3వ డివిజన్లో తూర్పు నియోజకవర్గంలో మన అంబేద్కర్ గారి విగ్రహానికి నమస్కారాలు ఇచ్చుకొని ఈరోజు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకుని ఇక్కడ పడుతున్న బాధలు, ఈ ప్రభుత్వం చేసిన తప్పులు ఇవన్నీ తెలిపి తర్వాత మన ప్రభుత్వం రావాలి, మనం ఇచ్చే హామీలు, మనం చేయబోయే అభివృద్ధి ఇవన్నీ వివరిస్తాం జరుగుతూ ఉంది.
సో ఈ ప్రోగ్రాంలో ఇక్కడ జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులతో కలిసి పాల్గొని ఇంటింటికి తిరిగి మన ప్రభుత్వం రాగానే చేసే అభివృద్ధి సంక్షేమాలు చెప్తాం, తెలియజేయడం జరుగుతుంది. జగన్ చేసేది అన్నీ తప్పుడు ప్రచారాలు. లాస్ట్ టైం ఇట్లానే కోడి కత్తి స్కామ్లో 2019లోనే చేసి అప్పుడు కోడి కత్తి శ్రీను అనే ఆయన మీద వేశారు. ఇప్పుడు అతను కూడా బయటకు వచ్చాడు. అట్లానే ఇది ఇంకొక ఫేక్ ప్రచారం. ఇట్లాంటి వాటితో సింపతి తెచ్చుకుందామని ట్రై చేస్తాడు. ఇట్లాంటి ఏం వర్కౌట్ అవ్వవు. ఈసారి ఎట్లా జనాలు బాగా, మేము రోజు తిరుగుతూ ఉన్నాం 3 తూర్పు నియోజకవర్గంలో రోజు జనాలు రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ ఎట్లా తెలుగుదేశం పార్టీకే ఓటేస్తాం, మాకు ఈ ప్రభుత్వంలో ఏం అవ్వలేదు ఇవన్నీ చెప్తా ఉన్నారు మాకు ఆల్రెడీ. అట్లాగో ఓడిపోతున్నాడని తెలిసి భయంతో ఇట్లాంటి ఏదో ప్లాన్లు చేస్తూ ఉంటాడు. ఏ వర్కౌట్ అవ్వవు. ఎట్లాగో రాబోయేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వమే. జూన్ 4 కోసం జనాలు ఎట్లా వెయిట్ చేస్తున్నారు. రాగానే రాష్ట్రం కూడా అభివృద్ధికి పొందుద్దని చెప్తున్నాను.
AP సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని గుడివాడ తెలుగుదేశం పార్టీ తరపున ఖండిస్తున్నామని టీడీపీ ఇన్ఛార్జి వెనిగండ్ల రాము తెలిపారు. టీడీపీ కార్యాలయంలో వెనిగండ్ల రాము మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి కార్యక్రమాలు మంచిది కాదు, ఇది చాలా దుర్మార్గమైన చర్య. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఇలాంటి దాడులు ప్రోత్సహించదని తెలిపారు. దాడి ఎవరు చేశారన్నది సమగ్ర విచారణ చేపట్టి తేల్చాలని, దాడి ఘటనపై తక్షణమే సిట్ వేసి విచారణ చేపట్టాలని అన్నారు. సీఎంపై జరిగిన దాడి పోలీసు వైఫల్యంగా భావించి ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నామని, దాడి వ్యవహారాన్ని ప్రభుత్వ సంస్థలు తేలికగా తీసుకోవద్దని విజ్ఞప్తి చేశారు.
నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ మీద జగన్మోహన్ రెడ్డి గారిని రాయి విసిరి ఆయన గాయపరచడం అనే దాని మీద తీవ్రంగా గుడివాడ తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఎవరు చేశారనేది కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వెంటనే తేల్చాలి. ఇంతమంది పోలీసులు ఉంటే అంతమంది పోలీసుల మధ్యలో ఎవరైనా రాయేసి కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి తగిలేట్టు కొడతాం అనేది అంత ఈజీ టాస్క్ కాదు. సో ఇది దీని మీద అర్జెంటుగా ఒక సిట్ వేసి అన్నా కానీ దీనికి ఎవరు వేశారనేది తేల్చాల్సిందిగా పోలీసు వారిని కోరుతా ఉన్నాం. లేదా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేసి సిట్ వేయించైనా కానీ అప్పుడైనా తేలుస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రాజకీయ నాయకుల మీద దాడి చేయటం అంటే అది ఏమన్నా చిన్న విషయంగా తీసుకోకూడదు. మేమేదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి గుడివాడ వచ్చి పోయిన ఎన్నికల ముందు వచ్చినప్పుడు టిడ్కో ఇళ్ళన్నీ ఫ్రీగా ఇస్తా ఉన్నారు, దానికి క్షమాపణ చెబుతారు, ఈసారి ఫ్రీగా ఇస్తామని చెప్పేసి క్షమాపణ చెబుతారని చెప్పి ఆశిస్తుంటే మధ్యలో ఇది జరగటం మేము కూడా బాధాకరం. దీన్ని అయితే తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఇలాంటి దాడులను ప్రోత్సహించదు. అలాగే వాళ్ళని అంత ఈజీగా తీసుకోకూడదనే మా ఉద్దేశం కూడా. ఇంతకుముందు మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది, చంద్రబాబు గారి మీద రాళ్లదాడి జరిగినప్పుడు మా ఇక్కడ ప్రజెంట్ ఎమ్మెల్యే అంతా వెకిలిగా కామెంట్లు చేశాడు. మీరే ఒకసారి చూడండి ఎంత దారుణంగా మాట్లాడాడు.
పర్యటనకి వెళ్తా అంటే ఎంతమంది పోలీసు పహారాలో అతని యాత్ర నడుస్తుంది. ఎవడో చీకట్లో రాయిసిరాడంటే ఈయన మీదకి, ఈయన చంపేద్దామని చెప్పి ఇంత గులకరాయి, ఈయన పావురమా పిట్ట గులకరాయి పెట్టి కొడితే పోటాకి ఎవడు ఇసురుతాడు? పక్కింటి హీరోని తీసుకొచ్చి అదాలం ఎక్కాలని చూస్తున్నావు కాబట్టి నీ తాలూకు ఎవడు ఇసురుంటాడు. ఆయనే ఆయన పార్టీ కార్యకర్తలతో గులకరాళ్ళు ఎంచుకోవటం.
వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ వారి ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో ఆటో, ఏపీహెచ్ఎంఎల్, విద్యుత్ తదితర కార్మిక సంఘాల సామాన్యుడైన సర్నాల తిరుపతిరావుని ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడంపై కార్మిక సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు, అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనలో ఒకడైన మన తోటివాడైన తిరుపతి అన్న అఖండ మెజారిటీతో గెలిపించాలని కార్మిక సంఘాల ప్రతినిధులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ ట్రేడింగ్ నాయకులు షేక్ జానీ షరీఫ్, మంద నాగమల్లేశ్వరరావు, సూరిబాబు, చిన్న బుజ్జి, దుర్గారావు తదితర నాయకులు పాల్గొన్నారు.
పొలం కాగితాలు పెట్టని అడుగుతారు ఈ పేదవాడిని చూసి. ఇవాళ చెప్తున్నారు 10,000గా ఇచ్చేదని. ఆ 10,000 ఏంటో ఆ పేదవాడికి తెలుసు. ఆ 10,000 ఎలా ఖర్చు పెట్టుకోవాలో, దేనికి ఉపయోగించుకోవాలో ఆ పేదవాడికి తెలుసు. ఆ 10,000 కోసం నీ ఇంటికి వస్తే నువ్వు ఎన్నిసార్లు అయినా సరే ఎప్పుడు ఎంతమంది వెనక్కి పంపించావు? ఎప్పుడన్నా ఒక 10,000 ఎవరికైనా సహాయపడ్డారా? ఇవాళ చెప్తా ఉన్నారు 10,000 కాదు 10 రూపాయలైనా సరే 100 రూపాయలైనా సరే కులం మతాలకు తెలియకోకుండా భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఇవాళ ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ లో కానీ కాదు ఈ ఇండియా మొత్తం మీద ఉన్నట్టు ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే. నువ్వు వస్తే రేపు చెప్తున్నావు మేము మా పార్టీ వాళ్ళకే ఇస్తాం, మా పార్టీ వాళ్ళకే చేస్తామని చెబుతా ఉన్నావు. నీ పార్టీ వాళ్ళకి మేము ఎప్పుడు కూడా మా పార్టీ వాళ్ళకి అని చెప్పలా, మేము అందరికి ఇచ్చుకుంటూ వచ్చాం, ప్రతి ఒక్క పేదవాడికి ఇచ్చుకుంటూ వచ్చాం. అర్హుడా కాదని చూసాం, అర్హులకే మేము అన్ని అభివృద్ధిగా అన్ని కనుక అన్ని సంక్షేమ పథకాలు అందించాం. అర్హులు అన్న వాళ్ళకి ఎక్కడ కూడా ఏ చిన్న చిన్న పెండింగ్లు ఉన్నా కానీ మళ్ళీ దాన్ని రిపీట్ చేసి అందరికి కూడా ఇచ్చాం. నువ్వు అలా చెప్తూ ఉన్నాడు, రకరకాల పిచ్చి కోతలని వస్తా ఉన్నాడు. వాళ్ళకు తెలిసింది ఏంటంటే ఒకటి వాళ్ళు మంచి చేయడం అనేది వాళ్ళకి తెలియదు, మంచి అనేది వాళ్ళు చెప్పరు, మంచి మాట్లాడరు. వాళ్ళు మాట్లాడేది చెడు మాట్లాడతారు, వాళ్ళు చేసేది ఎందుకంటే మనిషిని ఆర్థికంగానే కొంటారు. అది కొనకపోతే అతని క్యారెక్టర్ మీద మచ్చ చేసి ఆ రకంగా హింసిస్తారు. ఈ రెండింటికి లగనప్పుడు ఇట్లాంటి దాడులు చేస్తూ ఉంటారు. అలాగే తెలిసింది అది ఒకటి తప్ప మూడోది అయితే అలాగే ఏది తెలియదు. అలాగే తెలిసిన విద్య ఇది, అలాగే తెలిసిన ఏదో అంటారు కదా సైకో టైప్, అట్లాగా ఉన్నారు ఇవాళ. అట్లా ఒక సైకో.
మారిపోయి ఏం
సీఎం భద్రతా వైఫల్యానికి డీజీపీ బాధ్యత వహించి తక్షణమే రాజీనామా చేయాలని టీడీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి నెట్టెం రఘురాం ఘాటుగా స్పందించారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం సభకు కరెంట్ ఇవ్వలేని స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందా? చీకట్లో జగన్ రోడ్ షోకు అనుమతి ఎలా ఇచ్చారు? పోలీసులని ప్రశ్నించడం జరిగింది. అంత భద్రతను దాటి రాయి సీఎంకి ఎలా తగిలింది? ప్రచారం కోసం, సానుభూతి కోసం పన్నిన కుట్ర అనుకోవాలా అని అనుమానం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రికి కనీసం భద్రత ఇవ్వలేని పరిస్థితిలో డీజీపీ, ఇంటెలిజెన్స్ అధికారుల అసమర్థత బట్టబయలైందని తెలిపారు. ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేతల భద్రత దృష్ట్యా సమర్థులైన డీజీపీ, ఇంటెలిజెంట్ అధికారుల నియామకం అవసరమని తెలియజేశారు.
నిన్నటి జగన్మోహన్ రెడ్డి విజయవాడ పర్యటన, సింగ్ నగర్లో జరిగినటువంటి రాళ్ల దాడి అనేటటువంటి సంఘటన చూస్తే అది ఎన్నో అనుమానాలకి తావిస్తూ ఉంది. ఏమనంటే, గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు విసురుతూ ఉంటే ఆయన యొక్క భద్రతా వలయం ఏమైంది? సీఎం పర్యటన ప్రాంతానికి కరెంటు ఇవ్వలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందా? అంత భద్రతను దాటి రాయి సీఎంకి ఎలా తాకింది? గత డీజీపీ గౌతమ్ సవాంగ్ చెప్పినట్లుగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి రైతుల్ని పరామర్శించడానికి బయటికి వెళ్తే ఆ రోజు వైసీపీ మోకలు ఎదురుదాడి చేసి చేయటం జరిగిన సంఘటనలో గౌతమ్ సవాంగ్ అది అందరికీ ఉన్న భావ ప్రకటన స్వేచ్ఛ అన్నాడు. ఇది కూడా అంతేనా?
కులమతాలలోని కుళ్ళును ఎండకొట్టి సమాజాన్ని పట్టిపీడిస్తున్న అంటరానితనం, అస్పృశ్యతలను రూపుమాపడానికి కృషి చేసిన ఘనుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మాజీ శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని పురస్కరించుకుని జగ్గయ్యపేట పట్టణంలోని శ్రీరామ్ తాతయ్య స్వగృహం నందు ఆయన పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజలంతా సమానమేనని, వారందరికీ సమాన హక్కులు, సమాన గౌరవం, సమాన అవకాశాలు చేరువ కావాలని తప్పించిన గొప్ప నాయకులని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక సామాన్య కుటుంబంలో జన్మించి ఆ రోజు మీరు అంటరాంతరం ఉంటే కనీసం బడిలోకి పోవడానికి కూడా అవకాశం లేదు. బడి గది బయట ఉండి కిటికీలో ఉండి ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు నేర్చుకుని చివరికి మన చదువు విదేశాల్లో కూడా పోయి మరి రాజ్యాంగం రాశారంటే ఇక్కడ పేదరికము కులము అనేది కాదు. ఎవరైతే సమాజం కోసం, పేదవాళ్ళ కోసం, దేశం కోసం పాటుపడతారో వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజల హృదయాల్లో శాశ్వతంగా ఉంటారు. ఆ కోవ బిఆర్ అంబేద్కర్ యొక్క జయంతి జరుపుకుంటాను. బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా నిజంగా మరి ఇక్కడ కూడా మేము ఏదో పేదవాళ్ళం, గ్రామాల్లో ఉన్నాం, మేమేదో దళితులం, మేదో వెనకబడి తరగతులం అని చెప్పి అంటారు. ఈ కులము అనేది మనం పెట్టుకుంది వాళ్ళ గుర్తులు బట్టి. అందువలన ఎక్కడ కూడా ధనిక పేద కులము తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కష్టపడి సామాజిక స్పృహతో ముందుకు పోతే తప్పకుండా మనం కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉండే విధంగా ఉండాలని చెప్పని అందరినీ కోరుకుంటూ ఈరోజు చూస్తా ఉన్నాం. నిజంగా బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించినప్పటికి కూడా మన రాష్ట్రంలో బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం నడవట్ల. మరి
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం పాతిమాపురం క్రాస్ రోడ్ లో మండల అధ్యక్షురాలు జగ్గవరపు జానకిరెడ్డి ఆధ్వర్యంలో సీఎం జగన్ పై జరిగిన దాడిని ఖండిస్తూ వైసీపీ నాయకులు, కార్యకర్తలు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా జానకిరెడ్డి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణ చూసి ఈర్ష్య ద్వేషాలతో చంద్రబాబు రగిలిపోతూ ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం జగన్ ప్రజలకు మేలు చేయటమే ఆయన చేసిన తప్ప, పెద్ద బిడ్డలను కార్పొరేట్ స్థాయిలో చదివించడమే మా నాయకుడు చేసిన తప్ప, ప్రజలు సంతోషంగా ఉంటే చంద్రబాబు చూడలేకపోతున్నాడని అన్నారు. ఈ ధర్నాలో జెడ్పీటీసీ నీరజ, ప్రగడవరం సర్పంచ్ భూపతి, వైసీపీ నాయకులు రమేష్ రెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జరిగినదని ఇప్పుడు తెలియను. తన హృదయము ప్రార్థన దేవుడు దూరమై ఈ విధముగా జరిగింది. మీరు పరివర్తనము చెంది దేవుని వైపు మరలిన ఎడల ఆయన మీ పాపములను తుడిచివేయును. అప్పుడు ప్రభు సమక్షము నుండి ఆధ్యాత్మికమగు విశ్రాంతి కాలములు వచ్చును. ఇది ప్రభువు వాక్కు.
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెంలో ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడి చేసిన ఘటనపై స్పందిస్తూ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి కావాలని డ్రామాలు చేస్తున్నారని అన్నారు. ముందు ఎన్నికలప్పుడు కోడికత్తి డ్రామా ఆడారని, ఇప్పుడు గులకరాయి డ్రామా ఆడుతున్నారని అన్నారు. ఇదంతా ఒక స్క్రిప్ట్ ప్రకారం జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న డ్రామాని ఒక ముఖ్యమంత్రికి సరైన సెక్యూరిటీ ఇవ్వలేకపోయిన డీజీపీ, ఇంటెలిజెన్స్ వారు ఈ విషయంలో బాధ్యత వహించారా అని ప్రశ్నించారు. ఎవరెన్ని డ్రామాలు ఆడినా ఈసారి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రాబోతుందని, అందుకు ప్రజలంతా సంసిద్ధంగా ఉన్నారని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భద్రతా విషయంలో ఎన్నో అనుమానాలు తలెత్తుతున్నాయి. నిన్న జరిగిన గులకరాయి దాడి పట్ల ఒక ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి అయిన జగన్మోహన్ రెడ్డి గారికి కనీస భద్రత కల్పించలేని డీజీపీ కానీ ఇంటెలిజెన్స్ కానీ ఇవన్నీ ఎన్నో ప్రశ్నలను తలెత్తున్నాయి. ముఖ్యంగా మనం చూసాం, గతంలో జగన్మోహన్ రెడ్డి మరి అధికారం రావడానికి ఎన్నో ఎమోషనల్ సీన్స్ పండించడం కానివ్వండి, ఎమోషనల్ సెంటిమెంట్స్ని క్రియేట్ చేయడం కానివ్వండి, స్క్రిప్టెడ్ డ్రామాలు చేయడం కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చని మళ్ళీ ఒకసారి నిరూపించబడింది. గతంలో చూస్తే మనము వర్షన్ 1.0 కోడికత్తి డ్రామా, మరి రాజకీయాల్లో అలాగే మరి సర్వే చేసిన దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 32% మంది మద్యం తాగుతున్నారు. ఇంతమంది మద్యాన్ని మరి జే బ్రాండ్ తోటి అమ్మి ఎంతమంది ప్రాణాలు తీసుకుంటుంది ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మళ్ళీ వచ్చి ఓటు అడుగుతాను జగన్మోహన్ రెడ్డి ఏ మొహంతో మన ప్రజల ముందుకు వచ్చి ఓటు అడుగుతాడు? అందుకోసమనే ఈ గులకరాయి దాడి నాటకాన్ని ప్రదర్శించి మరి సానుభూతి తెచ్చుకొని ఆ మద్యపాన నిషేధం మర్చిపోయేలాగా చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. అలాగే రోజు రోజుకి పెరుగుతున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి ఏదైతుందో ప్రజల్లో వస్తున్న స్పందన చూసి మరి దీన్ని ఎట్లాగా డైవర్ట్ చేయాలని.
జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడమే ధ్యేయంగా మేనిఫెస్టో పెట్టుకున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలు కసరత్తు చేస్తున్నారని రేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఈవూరు గణేష్ తెలియజేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మోపిదేవి వెంకట హరినాథ్ బాబు ఆధ్వర్యంలో మండలంలోని బెల్లంకొండవారిపాలెం, కోసూరువారిపాలెం గ్రామాలలో ఇంటింటికి ఈ ఊరు గణేష్ ఆయన సతీమణి ఈ ఊరు కేశవతితో కలిసి వెళ్లి జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ మోపిదేవి వెంకటరామరావు ప్రోత్సాహంతో ఈ నియోజకవర్గానికి శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని తెలిపారు. నా గెలుపు కోసం వారి కుటుంబం మొత్తం సహకరిస్తుందని వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసుదేవ, ఆముదాల పల్లి సర్పంచ్, గ్రామ పెద్దలు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సరే, అయిపోయింది తర్వాత చూద్దాం. ముందు ఆ పని ఉంది.
అమ్మా,
బాపట్ల జిల్లా కర్లంపాలెం మండలం కర్లంపాలెంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా కర్లపాలెం మండల కన్వీనర్ ఏడుకొండలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నిన్న జరిగిన జగన్పై దాడిని తీవ్రంగా ఖండించారు. ఈ ధర్నాలో మండల కన్వీనర్ ఏడుకొండలు, జయ భారత్ రెడ్డి, పార్టీ సీనియర్ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అరగంట సేపు ట్రాఫిక్ అంతరాయం కలిగింది. జై భారత్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ మూకలు ఘోరంగా ప్రవర్తిస్తున్నారని, మొన్న చూస్తే కత్తిడాది, ఈ రోజు చూస్తే రాళ్లతో దాడి చేశారని, ఈ దాడిని ఖండిస్తూ ధర్నా చేస్తున్నామని తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు కుట్రలు, చంద్రబాబు నాయుడు కుట్రలు, నశించాలి, నశించాలి చంద్రబాబు నాయుడు కుట్రలు. జగన్పై దాడి చేసిన వారిని వెంటనే జై జగన్, జై జగన్, చంద్రబాబు, చంద్రబాబు.
Creating song.